Friends, welcome to Mahesh Kasa channel. A P ఉద్యోగ పెన్షనర్ల పెన్షన్ బిల్లు తాజా సమాచారం ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడు పదకొండు గంటల సమయం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందిస్తుంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల మే నెల జీతం పెన్షన్ బిల్లు తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు పెన్షన్స్కి పెన్షన్ బిల్లు క్రియేట్ అయింది. ఇంకా కొన్ని జిల్లాల్లో పెన్షన్స్ క్రియేట్ కాలేదు. కొన్ని జిల్లాల్లో మాత్రమే పెన్షన్స్ క్రియేట్ అయ్యాయి. రాయలసీమ జిల్లాల్లో చాలా వరకు పెన్షన్స్ ఇంకా క్రియేట్ కాలేదు. ఇంకా వారి బిల్లు గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. అవి కూడా ఈరోజు లేదా రేపు క్లియర్ అవుతాయని మనకు సమాచారం అందుతుంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు బ్యాచ్ నెంబర్లు అలాట్ అయిన బిల్లు అన్నీ కూడా క్లియర్ అయిపోయాయి. ఇంకా కొన్ని గ్రీన్ ఛానల్లో ఉన్నాయి, వాటి వివరాలు ఇస్తాను. ఆదోని, కళ్యాణ్ దుర్గం, మడకశిర, ఎమ్మిగనూరు, శ్రీశైలం, అనంతపురం, పొద్దుటూరు, డోను, తిరుపతి, కుప్పం ఈ ఇంకా గ్రీన్ ఛానల్ ఉన్నాయి. పా పామరూరు ఇప్పుడే బ్యాచ్ నెంబర్ అలాట్ అయింది. అదేవిధంగా కడప ఎస్టీఓ పరిధిలో బిల్లు ఈ కుబేర్కి వెళ్ళింది. ఇప్పుడిప్పుడే అన్ని బిల్లులకు కదలిక మొదలైంది. కాబట్టి ఈరోజు సాయంత్రం కల్లా బ్యాచ్ నెంబర్లు అలాట్ అవుతాయని మన సమాచారం ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ వారి బిల్లు కూడా ఈ రోజు లేదా రేపు జమ అవుతాయని మన సమాచారం అందుతుంది ఫ్రెండ్స్. కొందరు సోదరులు మనకు పెన్షన్ క్రియేట్ అయినట్లు మనకు వాళ్ళ కామెంట్స్ రూపంలో మన ఛానల్లో తెలియజేశారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా మీరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని చూసి మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ని నాకు తెలియజేస్తే నేను మరికొంతమందికి సమాచారం అందిస్తాను friends. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Friends, మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎప్పటికప్పుడు నిజాయితీతో కూడిన ఖచ్చితమైన సమాచారాన్ని మాత్రమే నేను అందిస్తుంటాను. Thank you friends.